గత జూన్ 10వ తేదీన మన కుర్మ గ్రామంలో మా యొక్క మెయిన్ మందిరం కాలడం జరిగింది కొందరు దుండగుల యొక్క చర్య వల్ల. సో చాలామంది భక్తులు కుర్మ గ్రామంకి రావడం, ప్రతిస్పందించడం జరిగింది. అందులో భాగంగానే హిందూమిత్ర ఫౌండేషన్ తరపున శ్రీనివాసాచార్యులు గారు వాళ్ళ యొక్క మిత్రులు కూడా రావడం జరిగింది. మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి చాలా బాగా ప్రచారం చేస్తున్నారు. కానీ ఇటువంటి సమయంలో ఇటువంటి దుర్ఘటన జరగడం చాలా బాధగా అనిపించింది వాళ్ళకి. వాళ్ళు చాలా తీవ్రమైన బాధను వ్యక్తం చేశారు. అందులో భాగంగా మొత్తం ఆశ్రమం చూశారు. సో మేమందరం కూడా మా యొక్క సభ్యులు ఎవరైతే హిందూమిత్ర ఫౌండేషన్ సభ్యులు అందరం కూడా కలిసి మేము ఏదో రకంగా మా శక్తి మేరకు మేము సహాయం చేస్తాము అని ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగానే గత 2 రోజులు, ఒక రోజు 2 రోజుల క్రితం, 2 డేస్ బ్యాక్, నిన్న నేను అనుకుంటా, సో ఒక 2,06,380 రూపాయలు వాళ్ళు కూర్మ గ్రామానికి విరాళం ఇవ్వడం జరిగింది. దీనికి చాలా చాలా ధన్యవాదాలు. చాలా అత్యవసరమైన పరిస్థితిలో మాకు ఈ సహాయం అందించినందుకు చాలా ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ కూర్మగ్రామం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక భగవద్భక్తి అందరికీ ప్రచారం చేయడం దీని ఒక ముఖ్యమైన ఉద్దేశం. అందుకోసమే ఈ యొక్క గ్రామం యొక్క స్థాపన జరిగింది. కాబట్టి మీరు కూడా ఎవరైతే దీనికి సహాయం అందించారో తప్పకుండా మీరు బిజీగా ఉంటారు, అయినా కూడా ఏదో ఒక సమయం తీసుకొని మీరు ఇక్కడికి రండి. మనకి ఇక్కడ అకామిడేషన్ ఫెసిలిటీ కూడా ఉంది, గెస్ట్ హౌస్ కూడా ఉంది. మీరు ఎప్పుడైనా మన శ్రీనివాసాచార్యులు గారికి అన్ని డీటెయిల్స్ అన్ని ఇచ్చాం. మా నంబర్ కూడా మన వాట్సాప్లో కూడా పెడతాము. సో మీరు ఎప్పుడైతే రావాలనుకుంటున్నారో ఒక 1 వీక్ ముందు మీరు ఇన్ఫామ్ చేస్తే మీరు ఇక్కడ వచ్చి కొన్ని రోజులు కూడా స్టే చేయొచ్చు. విజిటింగ్ అయితే మీరు ఎప్పుడైనా రావచ్చు. విజిటింగ్ కూడా మీరు ఒక 20 మంది, 30 మంది, 50 మంది, 100 మంది అయినా సరే కొంచెం ముందు ఇన్ఫామ్ చేస్తే మీ అందరి కోసం ప్రసాదం ఏర్పాటు చేస్తాం, క్లాస్ కండక్ట్ చేస్తాము, తర్వాత ఆశ్రమం అంతా చూపిస్తాము. ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క భగవద్భక్తిని వాళ్ళకు నేర్పించడం, వాళ్ళ జీవితం మొత్తం ఎటువంటి సమస్య లేకుండా ఆనందకరమైనటువంటి జీవితం ఏ విధంగా గడపాలని మంచి భగవత్ చైతన్యాన్ని ఇవ్వడం కోసం ఈ యొక్క గ్రామం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ముఖ్యమైన సమయంలో మీ సహాయం అందించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ.